ఎవరికైనా కష్టపడితే పైసలు వస్తాయి, కష్టం చేయంది ఎవ్వరికి పైసలు ఉత్తగానే రావు. షార్ట్ కట్ల కష్టపడి పైసలు సంపాదించాలని ఒక ఆడ కంత్రిగాలు ఏకంగా బ్యాంకుకే కన్నం పెట్టిర్రు. కన్నం పెట్టుడు అంటే దోసుకపోయినరని కాదు, నిజంగానే బ్యాంకు గోడకు కన్నం పెట్టిర్రు. అది ఎట్లా ఏందన్న చూస్తే సుందెలకలు పందికొక్కులు కూడా సిగ్గుపడతాయి, మనకు కూడా ఇంత పర్ఫెక్ట్గా కన్నం పెట్టుడు రాదు కదరా అని అవి ఫీల్ అయ్యేటట్టు ఏ తీర్ల కన్నం పెట్టిర్రో చూస్తే పరిశానవుడు పక్కా.
బ్యాంకుకు కన్నం పెట్టిండ్రు అనగానే దోసుకున్నారు అనుకుంటారు కదా, కాదు దోసుకపోదామని ఇట్లా కన్నం పెట్టిర్రు. ఇది Tirupati దగ్గరున్న నాగలాపురం యూనియన్ బ్యాంకు. అర్ధరాత్రి వచ్చిన ఇద్దరు దొంగ బడివేగాళ్ళ పక్క పొంటే ఉన్న సిమెంట్ గోడౌన్ షట్టర్ ఎత్తిర్రు. దాని లోపడి పోయి బ్యాంకు గోడకు మనిషి పట్టే మందం ఇట్లా కన్నం పెట్టిర్రు. అందులోకెళ్ళి పందికొక్కు లీగినట్టు ఈపోయిర్రుగా. గతం లాకర్ రూమ్లో పోయి వాటిని వలగొట్టే ప్రయత్నం చేస్తుంటే కుయ్యి కుయ్యి అని సైరన్ మోగుతుంది కదా, ముందు జాగ్రత్త కొద్దీ సైరన్ మోగకుండా తీగలన్నీ కటింగ్ చేసిర్రు. సీసీ కెమెరాలన్నీ చూడకుండా వాటిని మెడలిరిసిర్రు. ఇక వచ్చిన పని జల్దీ చేసుకొని పోదామని లాకర్ రూమ్ కాడికి పోయి దాని తాళం పలగొడదామని తెల్లవార్లు కష్టపడ్డారు. పలుగొట్టి పలుగొట్టి దొంగలకే యాష్టకొచ్చింది ఇక. కానీ తాళాలు అయితే వలగలే. అరే తెల్లారుతున్నది రా, దొరికినామంటే తలుపులు కాదు ముందు మన ఈపులు వలుగుతాయి పారా అని చెప్పి ఇక పోదామని ఆడికెంచి పరారైపోయారు. ఇక వచ్చినందుకు ఉత్తకపోతే దొంగల కట్టుబాటు తప్పినట్టు అవుతుందని సీసీ కెమెరాల DVR hard డిస్కులు కూడా ఎత్తుకొని పోయిరట. బ్యాంకు వాళ్ళు పోలీసు వాళ్ళకి చెప్తే వాళ్ళు వచ్చి కేసు రాసుకొని ఎంక్వైరీ చేస్తున్నారు. ఎవరైనా పైసలు కావాలంటే ఏ బ్యాంకు కన్నం వేయాలని అంటుంటారు కదా, ఇగో ఇల్లు దాన్ని నిజం చేసి చూద్దామని అనుకున్నారు. కానీ ప్లాన్ వర్కౌట్ కాక నడిమి ఇట్లనే ఇడిచిపెట్టి పోయిర్రు అన్నట్టు. అయినా బ్యాంకుల అకౌంట్ తీసుడు కష్టం కానీ దోసుడు ఈజీ అనుకొని ఈ పని చేస్తున్నారో ఎట్లనో ఏందో పోరి దొంగలు.